సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో మరణించిన రేవతి కుటుంబానికి పుష్ప టూ టీం ఆర్థిక సహాయం ప్రకటించింది. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న శ్రీతేజ్ను నిర్మాత అల్లు అరవింద్ దిల్ రాజుతో కలిసి పరామర్శించారు. శ్రీతేజ్ పరిస్థితి మెరుగుపడుతోందని తెలియజేశారు. అతను కోలుకుంటాడని ఆశిస్తున్నామనే విషయాన్ని కూడా చెప్పారు. ఇక రేవతి భర్తకి భరోసా ఇచ్చారు. ఏ సమయంలోనైనా మీ వెంట ఉంటామని ఆయనకి భరోసా ఇచ్చారు. తొక్కిసలాట్లో మరణించిన రేవతి కుటుంబానికి చిత్ర యూనిట్ మొత్తం రెండు కోట్ల రూపాయల పరిహారం ప్రకటించింది. హీరో అల్లు అర్జున్తో పాటుగా సుకుమార్, మైత్రి మూవీ మేకర్స్ కలిసి ఈ మొత్తం సహాయంగా ఇవ్వాలని నిర్ణయించారు. సీఎం రేవంత్తోనూ సమావేశం కానున్నట్టు దిల్ రాజు వెల్లడించారు. రేవతి కుటుంబానికి సినిమా టీం రెండు కోట్ల ఆర్థిక సహాయం ప్రకటించింది. ఇప్పటికే చెక్కులు కూడా అందించింది. allu arjun రేవతి కుటుంబానికి మద్దతుగా నిలుస్తామని ఇప్పటికే చెప్పారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ చికిత్స చూసుకుంటామని హామీ ఇచ్చారు. గతంలో allu arjun ఇరవై ఐదు లక్షల రూపాయల సహాయం కూడా ప్రకటించారు. ఇప్పుడు అల్లు అరవింద్ ఆసుపత్రికి వచ్చి పుష్ప టూ టీం నుంచి మొత్తం రెండు కోట్ల రూపాయలు బాధిత కుటుంబానికి ఇస్తున్నట్టు ప్రకటించారు. ప్రకటించిన ఆర్థిక సహాయంలో allu arjun కోటి రూపాయలు ఇస్తున్నారు. సుకుమార్ యాభై లక్షల రూపాయలు, నిర్మాతలు యాభై లక్షల రూపాయలు ఇస్తున్నట్టు వివరించారు. మొత్తం రెండు కోట్ల రూపాయలకు సంబంధించి చెక్కులను రేవతి భర్తకు అందించారు. సుకుమార్ ఇప్పటికే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న బాలుడిని పరామర్శించారు. బాలుడి తండ్రి సైతం తమకు అందిన సహాయం గురించి వివరించారు. బాలుడు కోలుకోవాలని కోరుకుంటున్నట్టు అల్లు అరవింద్ కూడా ఆకాంక్షించారు. ఇటు దిల్ రాజు ఈ వివాదానికి ముగింపు పలికేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల సహాయాన్ని అందించారు. ఇక త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని సినీ పెద్దలు కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. శ్రీతేజ్ తండ్రికి సినీ ఇండస్ట్రీలో ఉపాధి కల్పిస్తామని ఇప్పటికే దిల్ రాజు నిన్న హామీ ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం కొనసాగుతున్న వివాదంపై సినీ పెద్దలు ముఖ్యమంత్రితో చర్చించనున్నారు. గురువారం అంటే రేపు ఉదయం పది గంటలకు సీఎం రేవంత్తో సినీ పరిశ్రమ పెద్దలు సమావేశం కానున్నారు. నిర్మాతలు, దర్శకులు, హీరోలు కూడా ఈ సమావేశానికి రానున్నారు. ఇప్పటికే వారందరికీ కూడా ఈ సమావేశానికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. రేపు ఉదయం పది గంటలకు ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఈ జరిగిన ఘటనపైన చర్చ జరగనుంది. అలాగే ప్రభుత్వం ప్రకటించిన బెనిఫిట్ షో రద్దు, టికెట్ ధరల పెంపు ఉండదనే నిర్ణయంపై కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. సంక్రాంతికి భారీ సినిమాలు రిలీజ్ ఉన్నాయి. ఈ సమయంలో మరో కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా ఒక చర్చ అయితే జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి స్పందన ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు కీలకంగా మారింది. మొత్తం రేవతి కుటుంబానికి రెండు కోట్ల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. కోటి రూపాయలు allu arjun తన వంతుగా ఇస్తున్నారు. యాభై లక్షలు మైత్రి మూవీ మేకర్స్ అందిస్తున్నారు. అలాగే మరో యాభై లక్షలు సుకుమార్ అందిస్తున్నారు. ఇప్పటికే మైత్రి మూవీ మేకర్స్ యాభై లక్షల రూపాయల చెక్కును కూడా అందించారు. తాజాగా అల్లు అరవింద్ కోటి రూపాయలకు సంబంధించిన చెక్ని, యాభై లక్షల రూపాయల సుకుమార్ చెక్ని కూడా ఇటు భాస్కర్కి అందించారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.